గణపతి నవరాత్రుల్లో షోడశోపచార పూజల్లో వాడే 21 పత్రాల్లో ఇప్పుడు మనం చూస్తున్న పత్రం వచ్చేసి దేవదారు అండి. ఈ చెట్టే దేవదారు వృక్షము. ఇది కాశ్మీర్లో చూసుకున్నట్టయితే చాలా అందంగా పెద్ద పెద్ద చెట్లు కుప్పలు కుప్పలుగా ఉంటాయి. అయితే కొన్ని వెంచర్లలో ఈ చెట్లు కూడా ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పెట్టారనమాట. దేవదారు వృక్షము ఇది. దేవదారు పత్రము ఈ విధంగా ఉంటుంది. కొంచెం చామంతి ఆకులో మాచిపత్రం లాగానే ఉంటుంది ఇది. కానీ మాచిపత్రమేమో చిన్న పూల చెట్టు, చామంతి చెట్టు. ఇదేమో చాలా పెద్ద మహావృక్షం అన్నమాట. చాలా పెద్ద అవుతుంది ఇది. కొన్ని మీటర్లు, 100 మీటర్ల దాకా కూడా ఈ వృక్షం ఎత్తు ఎదుగుతుంది అన్నమాట. ఇదే దేవదారు వృక్షం.